దిల్ షుఖ్ నగర్ లోని రామయ్య కాంపిటేటివ్ కోచింగ్ సెంటర్లో నిర్వహించిన మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, మాజీ రాజ్యసభ సభ్యులు ఆర్.కృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జరగబోయే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యతగా ఉపాధ్యాయ శిక్షణలో సుదీర్ఘ అనుభవం గల మధుబాబును గెలిపించాల్సిందిగా కోరారు. అదేవిధంగా పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించవలసిందిగా ప్రభుత్వాన్ని సూచించారు.
క్రోడీకరించి మనం
మందిని ఎమ్మెల్సీలను తయారు చేస్తాం పార్టీలలో కూడా. కానీ ఒక్క ఎమ్మెల్సీ కూడా ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదు, టీచర్ సమస్యలను పట్టించుకోవడం లేదు, ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యమైపోతున్నా కానీ ఎక్కడ గలమిప్పని నాయకులు ఉన్నారు. కాబట్టి మధు అన్న మరి నాయకత్వంలో మధు సమర్థుడు, ఇరవై ఐదు సంవత్సరాలు లెక్చరర్గా పాఠాలు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి నాయకుడు. మరి ప్రజ విద్ టీచర్ల యొక్క బాధలేంది, ప్రజల సమస్యలు ఏందనేది తెలిసిన వాడు. కాబట్టి మధు లాంటి ఎమ్మెల్సీని మరి ముందుకు పంపిస్తున్నాం. ప్రతి ఒక్క
జరిగిన డిఎస్సి లోపల విడివిడిగా గురుకులాలకు, కస్తూర్బాకు, ఇక ప్రభుత్వ పాఠశాలలకు, ఎయిడెడ్ స్కూళ్ళకైతే అస్సలు లేవు. ఇవన్నింటిని కూడా భర్తీ చేసి ఈ ప్రభుత్వ పాఠశాల వ్యవస్థను పటిష్టం చేసి విద్యా ప్రమాణాలు పెంచాలని, విద్యార్థులను తీర్చిదిద్దాలి. చాలామంది ప్రభుత్వ పాఠశాల మీద విద్యా ప్రమాణాల మీద నమ్మకం లేక ఇక ప్రైవేట్ పాఠశాలకి పోతున్నారు. అందుకే ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు పెంచితే ప్రజలందరూ కూడా ప్రభుత్వ
స్కూళ్ళలో ఇప్పుడు దాదాపు నల్గొండ, ఖమ్మం, వరంగల్ అనే కాదు, ప్రతి స్కూళ్ళల్లో కూడా రామయ్య స్టూడెంట్స్ ఉన్నారు టీచర్లుగా. సో మీరందరూ కూడా పంతులు మధు పంతులు మధుబాబు సార్ గారు టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మీరందరూ ప్రచారం చేసి మన పంతులు మధుబాబు సార్ని, మీ అందరికీ తెలిసిందే, పంతులు మధుబాబు సార్ సైకాలజీ ఎన్నో వందల బ్యాచ్లకు ట్వంటీ ఇయర్స్ నుంచి వేల మంది.
యాభై ఎనిమిది లేదా అరవై సంవత్సరాలకు రిటైర్ అయిపోయిన తర్వాత దినసరి కూలీ మాదిరిగా వారికి ఎలాంటి పెన్షన్ లేని పరిస్థితి ఏర్పడ్డది. పెన్షనే లేనప్పుడు గవర్నమెంట్ ఉద్యోగంతో ఏం లాభం ఉంది? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి ఉద్యోగికి పెన్షన్ స్కీమ్, ఇదివరకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఎట్లుందో ఆకు మేము ఎస్జిటిలం స్కూల్ అసిస్టెంట్లం అవుతున్నాం, స్కూల్ అసిస్టెంట్లం జిహెచ్ఎంలం అవుతున్నాం అనే ఒక భావన కలుగుతుంది. కాబట్టి ఈ విద్యా సంబంధ సమస్యల మీద సంపూర్ణ అవగాహన కలిగిన వ్యక్తిగా ఎంతోమందిని టీచర్లను చేసినటువంటి ఒక అనుభవ రీత్యా ఖచ్చితంగా కూడా ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి అడుగులు వేస్తున్నా మీరందరూ కూడా నా విజయానికి కోరుకోవాలని, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా మంచి విద్యావేత్తను మీరు ఎంచుకున్నట్టయితే సమాజానికి సేవ చేయడానికి మీకు కట్టుబడి ఉంటానని తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.